మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం 23వ భాగం ధ్యానించుకుందామండి. ఎజ్రా ఉపవాసం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఎజ్రా ఒకసారి సురక్షిత ప్రయాణం కొరకు ఉపవాసం చేస్తాడండి. ఇంకా రెండో మారు ప్రజల పాపములను మన్నించమని ఉపవాసం చేస్తాడనమాట. ఈ రెండు కూడా మనం ధ్యానించుకుందాము. ఎజ్రా గ్రంథంలో సురక్షిత ప్రయాణం కొరకు చేసినటువంటి ఉపవాసం 8వ అధ్యాయంలో 21 నుంచి 23 వరకు ఉంటుందండి. ఆ తర్వాత ప్రజల పాపాల్ని మన్నించమని చేసిన ఉపవాసం 9వ అధ్యాయంలో ఉంటుంది, అలాగే 10వ అధ్యాయంలో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎజ్రా గ్రంథము రెండు భాగాలుగా విభజించబడిందండి. మొదటి భాగము 1 నుంచి 6 అధ్యాయాలు, ఆ తర్వాత రెండో భాగము 7 నుంచి 10 అధ్యాయాలు. అయితే మొదటి భాగంలో ఎజ్రా ఉండరండి. ఆ మొదటి భాగంలో ఏముంటుంది అంటే, యూదులు బాబిలోనియా ప్రవాసం నుండి వాళ్ళు క్రీస్తు పూర్వం 537లో మరి మొదటి జట్టు యెరూషలేమునకు వచ్చుటను గురించి రాయబడిందనమాట. కోరెషు రాజు ఆజ్ఞ ఇస్తాడు, మనం తెలుసుకున్నాం కదా నిన్నటి దినాన. అప్పుడు మరి సెరుబ్బాబెలు యెహోషువ నాయకత్వంలో యూదులు బాబిలోనియా నుంచి మరి 70 సంవత్సరాల ప్రవాసం తర్వాత యెరూషలేముకి వస్తారనమాట. మరి ఆ మొదటి జట్టుని నడిపించుకొని వస్తారు. వాళ్ళు 3 జట్లుగా వస్తారు యూదులు. మొదటి జట్టుని దావీదు వంశజుడైన జెరుబ్బాబెలు, యెహోషువ మొదటి జట్టును నడిపించుకొని వస్తారు. ఆ తర్వాత మొదటి జట్టు వచ్చిన తర్వాత 80 సంవత్సరాలకి రెండవ జట్టుని నడిపించుకొని మరి బాబిలోనియా నుంచి ఎజ్రా యెరూషలేంకి వస్తాడు, క్రీస్తు పూర్వం 445లో. నిన్న ఆ డేట్స్ అన్నీ నేను ఇచ్చాను కదండి, మీరు అవి రాసుకోనండి. ఎందుకంటే ఆ డేట్స్ రాసుకొని నేను చెప్పినట్లుగా మీరు అదే సీక్వెన్స్లో చదివితే బైబిల్ గ్రంథం అర్థమవుతుందండి. సో ఎజ్రా గ్రంథం మొదటి భాగంలో ఎజ్రా ఉండడు, ఆయన పేరు పెట్టినా కూడా. మొదటి జట్టు యెరూషలేం నుంచి తిరిగి వస్తారు. ఆ మొదటి జట్టు వచ్చిన తర్వాత 80 సంవత్సరాల తర్వాత ఎజ్రా రెండవ జట్టును నడిపించుకొని యెరూషలేంకి వస్తాడనమాట. 80 సంవత్సరాల తర్వాత అంటే మొదటి జట్టు వచ్చేటప్పుడు అసలు ఎజ్రా పుట్టాడో లేదో తెలియదు, ఎందుకంటే 80 సంవత్సరాల తర్వాత ఇది జరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు ఏం జరిగింది అంటే రెండవ భాగంలో 458లో అండి. ఇక్కడ రాజు ఎవరు అనంటే యెరూషలేం ఇది అనుకోండి, 900 మైళ్ళ దూరంలో, అది కూడా నిన్న నేను చెప్పాను మీకు, బాబిలోనియా ఉంటుంది. బాబిలోనియాకి 200 మైళ్ళ దూరంలో పారసిక దేశం. ఆ దేశ రాజధాని పేరు షూజన్ అండి. ఈ సూజన్ పట్టణంలో మరి ఎస్తేర్ వాళ్ళ ఆయన కూడా పరిపాలిస్తాడనమాట, అహేశ్వరోస్ రాజు. అయితే ఆయన చంపబడతాడండి 464లో క్రీస్తుపూర్వం. ఆయన హత్య గావించబడిన తర్వాత ఆయన కొడుకు అర్తహషస్త రాజు అవుతాడనమాట. పారసిక రాజుల గురించి కూడా నేను చెప్తాను, ఎందుకంటే అది అర్థమవుతేనే మనకి ఈ గ్రంథాలు అర్థమవుతాయన్నమాట. ఎజ్రా, నెహిమియా, ఎస్తేర్ ఈ గ్రంథాలు అర్థం కావాలి అంటే తప్పకుండా పారసిక రాజుల గురించి మనం తెలుసుకోవాలన్నమాట. ఈ ఎస్తేర్ రాణి భర్త పేరు అహేశ్వరోష్, ఆయన కొడుకు ఇప్పుడు అర్తహషస్త రాజు అవుతాడనమాట. అంటే ఎస్తేర్ రాణికి మారు కొడుకు అండి, ఆమె కొడుకు కాదు. అంటే ఒకవేళ వష్టి రాణి కుమారుడై ఉంటాడనమాట. ఆమె కదా పట్టపురాణి, ఆమె యొక్క జ్యేష్ఠపుత్రుడై ఉంటాడనమాట. ఈ అర్తహషస్త ఇక్కడ సూజన్ పట్టణంలో ఉన్నాడండి, పారసిక దేశపు రాజధాని అన్నమాట. వీళ్ళు పారసిక రాజులు. అయితే అక్కడ ఉన్న రాజు మరి ఇక్కడ బాబిలోనియాలో 200 మైళ్ళ దూరం బాబిలోనియాలో ఉన్న ఈ ఎజ్రాకి ఒక శాసనాన్ని జారీ చేస్తూ ఒక లేఖ రాస్తాడండి. రాజు ఇక్కడ పారసిక రాజు, మరి ఇక్కడ బాబిలోనియాలో ఉన్నటువంటి ఎజ్రా, ఈయన ఎవరంటే ధర్మశాస్త్ర పండితుడు అనమాట. యూదులు ఇక్కడ ఇంకా ఉన్నారు. మొదటి బ్యాచ్లో దాదాపు 50,000 మంది వస్తారండి, ఇంకా చాలామంది ఉన్నారనమాట. రెండో బ్యాచ్లో ఎజ్రా నడిపించుకొని వస్తాడు. మూడో బ్యాచ్లో నెహీమియా పారసిక దేశాన్ని నుంచి నడిపించుకొని వస్తాడు. రేపు అది మనం చూద్దామండి. సో మొదటి బ్యాచ్ ఒక్కసారి మనం బ్రీఫ్గా చూస్తే ఎజ్రా గ్రంథం 1 నుంచి 6 అధ్యాయాలు అనమాట. అక్కడ దానియేలు మరి కోరెషు రాజుకు చూపిస్తాడనమాట. ఇదిగో మీరు ఇలా పంపిస్తారు, 70 సంవత్సరాల ప్రవాసం తర్వాత అని ఉంటుంది అని యెషయా గ్రంథాన్ని అలాగే యిర్మీయా 29:10 చూపించినప్పుడు కోరెషు రాజు ఆజ్ఞ జారీ చేసేలాగా దేవుడు ప్రేరేపిస్తారు. యూదులందరూ కూడా బాబిలోనియాలో ఉన్న వాళ్ళు తిరిగి వెళ్ళండి అని. మళ్ళీ నెబుకద్నెజర్ రాజు బంగారు పాత్రల్ని తీసుకొచ్చాడు యెరూషలేం నుంచి, అవన్నీ ఇస్తాడు. మీరు వెళ్ళి దేవాలయాన్ని పునర్నిర్మించి ఆరాధన ప్రారంభించండి అని.
అప్పుడు ఇంకా దానియేలు మరి ఇక్కడికి వచ్చేస్తాడు. ప్రజలు ఉన్న చోట బాబిలోనియాలో రాజు దగ్గర ఉంటాడు. అక్కడి నుంచి ప్రజలు ఉన్న చోటకు వస్తాడనమాట. అక్కడ రెండవ యెషయా కూడా ఉంటారండి. ఇంకా జెరుబ్బాబెలు, యెహోషువ వీళ్ళందరినీ మరి ప్రోత్సహించి, ప్రజల్ని ప్రోత్సహించి వెళ్ళండి, మీరు వెళ్ళి దేవునికి ఆలయం కట్టి మళ్ళా ఆరాధన ప్రారంభించండి అని. వాళ్ళు వచ్చిన తర్వాత మరి దేవాలయాన్ని కట్టడం ప్రారంభిస్తారు. 2 సంవత్సరాలు కట్టిన తర్వాత చాలా ఆటంకాలు తీసుకొస్తారండి సమరీలు. అప్పుడు అది మళ్ళీ ఆగిపోతుందన్నమాట. ఆగిపోయిన తర్వాత 520లో జకారియా ప్రవక్త, హగ్గై ప్రవక్త ఇద్దరు ప్రజల్ని ప్రోత్సహిస్తారనమాట. నా ఆలయం శిథిలమై ఉండగా మీరేంటి చక్కగా కట్టుకున్న ఇండ్లలో నివసిస్తారు, హగ్గై ద్వారా చెప్తారనమాట. ఆ తర్వాత జకారియా కూడా జెరుబ్బాబెల్కి చెప్తాడనమాట. జెరుబ్బాబెలు, నీ సొంత శక్తి వలన నీ బలం వల్ల కాదయ్యా, దేవుడు చెప్తున్నారు నా వలన నీకు విజయం కలుగుతుంది. నువ్వు కదా పునాది రాయి వేశావు, నువ్వు చివరి రాయి కూడా నువ్వు పెడతావయ్యా. అప్పుడు దేవాలయం పూర్తయినప్పుడు సొగసుగా ఉంది, సొగసుగా ఉందని ప్రజలు అంటారు. జకారియా 4:6 అనమాట. అలా వీళ్ళిద్దరు ప్రవక్తలు ప్రోత్సహిస్తున్నప్పుడు మరి జెరుబ్బాబెలు, యెహోషువ ప్రజలు చక్కాచక్క ఆలయాన్ని పూర్తి చేస్తారండి. 520 నుంచి 516 వరకు అనమాట. తర్వాత 515లో దేవాలయాన్ని ప్రతిష్టాపన చేస్తారు. వాళ్ళు ఎంత సంతోషంగా మరి దేవునికి ఆరాధన వందనాలు చెప్తారు. తర్వాత పాస్కా పండుగ చేసుకుంటారనమాట. అంతటితో మరి ఈ 6వ అధ్యాయం అయిపోతుందండి. ఆ తర్వాత ఎస్తేర్ రాణి చరిత్ర జరుగుతుంది. మీరు ఇక్కడ చూడండి, నేను ప్రభువుని అడుగుతున్నప్పుడు నాకు ఈ ప్రేరణ ఇచ్చారు, అందువల్ల ఇలా తయారు చేసుకొని వచ్చానన్నమాట. ఇక్కడ చూడండి, ఎజ్రా గ్రంథం 1 నుంచి 6 అధ్యాయాలు జరిగిన తర్వాత యూదులు మొదటి జట్టు బాబిలోనియా నుంచి యెరూషలేంకి వచ్చి దేవాలయాన్ని నిర్మిస్తారు, ఆరాధన ప్రారంభిస్తారు. అది జరిగి అయిపోయిన తర్వాత 57 సంవత్సరాల తర్వాత ఎస్తేర్ చరిత్ర ఇక్కడ పారసీక దేశంలో జరుగుతుంది. ఆ అమ్మాయి పారసీక రాజు అహష్వేరోషుకి రాణి అవుతుందన్నమాట. ఆ తర్వాత ఎజ్రా గ్రంథం రెండో భాగం జరుగుతుందండి, అంటే 7 నుంచి 10 వరకు అన్నమాట. సో మనం మొదటిది ముగించుకున్నాము, ఎస్తేర్ ఉపవాసం 1 అని పేరు పెట్టానండి. రెండోది కూడా అయిపోయింది, ఎస్తేర్ ఉపవాసం 2 అని. ఇప్పుడు ఎజ్రా గ్రంథం రెండో భాగం 7 నుంచి 10 అధ్యాయాలు చూద్దామండి. ఓకేనా? ఇలాగే మీరు చదివితే మీకు అర్థమవుతుందన్నమాట. అందుకనే చెప్తున్నాను, స్కూల్లో కూడా బయాలజీ టీచర్గా ఎలా చెప్పాలి, పిల్లలకి ఎంత చెప్పాలి, ఎంత చెప్పకూడదు, అందులో బుక్లో కొన్ని తీసేసి ఆ సీక్వెన్స్ ప్రకారం అన్నమాట. దేవునికి స్తోత్రం. ఇప్పుడు 7వ అధ్యాయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఎజ్రాని గురించి చెప్పబడిందండి. ఎజ్రా ధర్మశాస్త్ర పండితుడు. ఎజ్రా ధర్మశాస్త్ర పండితుడు. ఈ మోషే ధర్మశాస్త్రం ఉంది కదండి, దాన్ని మరి పండితుడు అంటే డాక్టర్ అనొచ్చు అనమాట. డాక్టర్ ఆఫ్ the law, అంతా తెలుసు, అందరికీ బోధిస్తారనమాట. ఈ రబ్బాయి అంటారు బోధించే వాళ్ళనండి ఇజ్రాయెల్ దేశంలో. వాళ్ళు 12 సంవత్సరాల లోపల మోషే ధర్మశాస్త్రాన్ని ఎవరు కంటత నేర్చుకుంటారో, కంటత చెప్పడంలో పాస్ అవుతారో నోటితోనే అనమాట. అప్పుడు వాళ్ళు గురువు కావడానికి, రబ్బాయి కావడానికి వాళ్ళ క్వాలిఫికేషన్ అనమాట. అందుకే యేసు ప్రభు కూడా మరి 12 సంవత్సరాలకి అంతా నేర్చుకుంటారండి. వాళ్ళ అమ్మ నాన్న అలా నేర్పిస్తారనమాట. సో అంత మొత్తం ఆయన ఇట్లా వడబోసాడనమాట, ఏమంటారు అంతే. కానీ ఎజ్రా ధర్మశాస్త్ర బోధకుడు, దేవుడు ఆయనని చల్లని చూపున చూశారంట. ఎందుకంటే బాబిలోనియా దేశంలో ఉన్నాడండి, చల్లని చూపున చూశారు. ఆ తర్వాత ఎజ్రాని గురించి 7:10 అండి. నా జీవితంలో ప్రభు నాతో మాట్లాడిన మాటల్లో ఇదొకటి. 20-25 సంవత్సరాల క్రితము 7:10 ఎజ్రా నిష్ఠతో ధర్మశాస్త్రాన్ని పఠించాడు, దానిని పాటించాడు, తరువాత ఇజ్రాయెల్ ప్రజలకి దాన్ని ప్రకటించాడు. ఇదే మనం చేయవలసిన పని అన్నమాట. నిష్ఠగా కదలకుండా బైబిల్ చదువుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని గురించి ఇలా ఎక్కడా రాయబడలేదన్నమాట. యేసు ప్రభు మాత్రం ఏది బోధించినా దాన్ని ఆయన పాటించారు. అలాగే అపోస్తులు పౌలు చెప్తాడు, పౌలు కూడా అన్నమాట, పునీతులు కూడా అండి. ఇంకా తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుంది చూడండి. ఎజ్రా ఇక్కడ ఉన్నాడు బాబిలోనియాలో, ధర్మశాస్త్ర పండితుడు. బాబిలోనియాలో యూదులు ఇంకా ఉన్నారు కదండి, అందరు రాలేదు, కొంతమంది వచ్చారనమాట. యూదులకి ఆయన ధర్మశాస్త్రాన్ని బోధిస్తున్నాడు అనమాట. చాలా గౌరవిస్తారు ఆయనని, చాలా మరి అంత దైవభీతి కలిగి నీతిగా జీవిస్తూ ప్రజలకి బోధిస్తున్నాడు కనుక ప్రజలు ఆయనని చాలా గౌరవించేవాళ్ళు అనమాట. ఎంత అంటే బాబిలోనియాలో ఉన్నటువంటి ఎజ్రాని గురించి ఇక్కడ పారసీకంలో ఉన్న రాజు అనమాట, ఎస్తేర్ వాళ్ళ భర్త కొడుకు, అంటే ఎస్తేర్కి మారు కొడుకు అనమాట, అర్తహషస్త 1 అంటారు ఆయనని. ఆయనకి ఈయన గురించి తెలుస్తుందండి. అప్పుడు ఈ అర్తహషస్త రాజు ఎజ్రాకి ఒక శాసనం చేస్తూ లేఖ రాస్తాడనమాట. రాజాది రాజైన అర్తహషస్త ధర్మశాస్త్ర పండితుడైన ఎజ్రాకు శుభములు పలికి వ్రాయునది అని రాసి, ఇదిగో మీరు ఈ బాబిలోనియాలో ఉన్న మీరు మీతో పాటు ఎవరెవరు వస్తే లేవీలు కానీ యాజకులు కానీ యూదులు అందరూ కలిసి మీరు యెరూషలేమునకు వెళ్ళండి, వెళ్ళి అక్కడ మీ దేవునికి ఆరాధన చెయ్యండి.
నేను నా 7 అడ్వైజర్స్ కూడా మీకు కావలసినవన్నీ కూడా ఆరాధన చేయడానికి కావలసిన బంగారు పాత్రలు, వెండి పాత్రలు, పశువులు అన్నీ మేము సమకూరుస్తాం. అంతేకాకుండా మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు పశ్చిమ యూఫ్రటీస్ నుంచి ప్రయాణం చేయాలి. వాళ్ళకు కూడా నేను ఆజ్ఞ ఇస్తున్నాను, వాళ్ళు కూడా మీకు కావాల్సినవన్నీ సమకూరుస్తారు. మీరు వెళ్ళి అక్కడ దేవుణ్ణి ఆరాధించండి. అంతేకాదు, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత, యెరూషలేమునకు వెళ్ళిన తర్వాత ప్రజలకి మీరు ధర్మశాస్త్రాన్ని బోధించండి. నిజంగా ఇది చదువుతుంటే నాకు ఏడుపు వచ్చిందండి. ఒక అన్యులైన రాజు, అన్యుడు అయిన పారసిక రాజు, పర్షియా రాజు, ఇప్పుడు ఇరాన్ దేశం అన్నమాట. యూదుడైనటువంటి ఎజ్రాకి ఏం చెప్తున్నాడంటే, నీవు యెరూషలేంకి వెళ్ళిన తర్వాత మీ ప్రజలకి ధర్మశాస్త్రాన్ని బోధించు, మీ దేవుని ఆజ్ఞలు నా ఆజ్ఞలు. ఎజ్రా 7:26 అండి. మీ దేవుని ఆజ్ఞలు నా ఆజ్ఞలు, కనుక నా ఆజ్ఞలుగా ప్రజలకి ధర్మశాస్త్రాన్ని బోధించయ్యా. ఎవరైనా ధర్మశాస్త్రంలో దేవుడు చెప్పిన ఆజ్ఞలు పాటించకపోతే వాళ్ళకి ఉరి శిక్ష, ఆస్తి జప్తి, ఆ తర్వాత చెరసాల అని చాలా స్ట్రిక్ట్గా చెప్పి నేను వెళ్ళి వాళ్ళకి ధర్మశాస్త్రాన్ని బోధించు. చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఎందుకు అట్లా అంటే అక్కడ మరి రాజమాతగా ఎవరున్నారంటే ఎస్తేర్ అన్నమాట. ఎస్తేర్ మారు కొడుకు అనమాట. రాజమాతగా ఆమె ఉండి అక్కడ తన కొడుకు ఎంత ప్రేమగా చూస్తుందో కొడుకుని, కొడుకుకి చెప్పి ఉంటుంది ఆమె, లేకపోతే మీ దేవుని ఆజ్ఞలు నా ఆజ్ఞలు, నువ్వు ధర్మశాస్త్రాన్ని బోధించు, ఆ ధర్మశాస్త్రం పాటించని వాళ్ళకి వాళ్ళ చెరసాల ఉంటుంది, ఉరికంబం ఉంటుంది, ఆస్తి జప్తి. అమ్మో ఇప్పుడు ఇలా చెప్తే ఎలా ఉంటుంది నేను అనుకున్నాను. అప్పుడు ఆ లేఖని చూసిన తర్వాత ఎజ్రా దేవునికి వందనాలు చెప్తాడండి. ఎజ్రా దేవునికి చాలా ఇష్టంగా ఉన్నాడు. ధర్మశాస్త్రాన్ని నిష్ఠతో పఠించి పాటించి ప్రకటిస్తున్నాడు. దేవుడు ఆయనను చల్లని చూపున చూసి ఆ రాజుకి దయ కలిగేలాగా చేసి అర్తహషస్త రాజుకి కావలసినవన్నీ కూడా ఇస్తాడనమాట. బంగారము, వెండి, అంతేకాదు ఇంకా ఆ లిస్ట్ కూడా ఇక్కడ ఉంటుందండి, మీరు చదవండి 8వ అధ్యాయంలో. ఎన్ని బంగారు పాత్రలు, వెండి పాత్రలు, ఇంకా చాలా వస్తు సామాగ్రి అన్నమాట. అవన్నీ కూడా ఆయన పంపిస్తాడు పారసిక దేశం నుంచి, క్యాపిటల్ రాజధాని, ఇప్పుడు మనకి ఢిల్లీ నుంచి ఒక ప్రధానమంత్రి పంపించినట్లుగా అన్నమాట అన్నీ పంపిస్తాడనమాట. అప్పుడు అక్కడ ఉన్నటువంటి బాబిలోనియాలో ఉన్న యూదులని ఆయన తయారు చేస్తాడండి. మనము ఇక్కడ కాదు కదా ఉండాల్సింది, ఆస్తులు సంపాదించుకోవడం కాదు కదా ముఖ్యము, వరల్డ్లీ పీపుల్ లాగా జీవించడం కాదు. దేవుడు మన పితరులైన అబ్రహాంకి, ఇస్సాకు, యాకోబులకి మనకి వాగ్దాన భూమి ఇచ్చారు. యెరూషలేము, యూదా, ఇజ్రాయెల్ దేశం. అక్కడ దేవాలయాన్ని కట్టి ఆయనకు ఆరాధన జరగాలని ఆయన ఆజ్ఞాపించాడు. కనుక మనం వెళ్దాం అంటే అప్పుడు అందరూ కాదండి, మళ్ళా కొంతమంది తయారవుతారనమాట. అప్పుడు ఎజ్రా వాళ్ళందరూ కలిసి, ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కలిసి ప్రయాణం చేస్తారు. ప్రయాణం చేసే ముందు అహావా అనే ఏటి ఒడ్డున వాళ్ళు 3 రోజులు మకాం చేస్తారండి, నివసిస్తారనమాట. అక్కడ ఉపవాస ప్రార్థన చేస్తారు. ఎంతమంది యాజకులు ఉన్నారు, లేవీలు లేకుండా ఉంటే మళ్ళీ లేవీలను తయారు చేస్తారనమాట. దేవాలయంలో సేవ చేయడానికి యాజకులతో పాటు లేవీలు అవసరం, వాళ్ళు పాటలు పాడాలి, మిగతా పనులు చేయాలన్నమాట. ఆ తర్వాత 3 రోజులు అక్కడ ఉంటారు కదండి అహావా ఏటి ఒడ్డున. అప్పుడు ఆ యాజకులతో చెప్తాడనమాట, రాజు మనకిచ్చిన ఈ సామాన్లు వెండి బంగారం అంతా తూకం వేయండి. అప్పుడు తూకం వేస్తారండి. ఆ వేసిన తర్వాత ఎన్నో మణుగుల బంగారమే 7500 మణుగులు అనుకుంటా, లిస్ట్ ఉంది ఇక్కడ. అవన్నీ రాపిస్తాడనమాట. మీరు యాజకులు కదా, కనుక ఇవి మీ చేతికి అప్పగిస్తున్నాను, ఎందుకంటే రాజు ఇవి దేవాలయానికి ఇచ్చాడు, మీరు వీటిని జాగ్రత్తగా ఇప్పుడు తూకం వేసి లెక్కలు రాసి దేవాలయానికి వెళ్ళిన తర్వాత అవి అక్కడ కూడా తూకం వేసి మరి లెక్కలు రాసి రికార్డ్ చేసి అక్కడ యాజకునికి అప్పగించండి అని చెప్తాడు. అప్పుడు యాజకులు తీసుకుంటారండి, తూకం వేస్తారు. ఇంకా వాళ్ళు ఉపవాస ప్రార్థన చేద్దామని ఉపవాస ప్రార్థన చేస్తారండి. ఎందుకంటే బాబిలోనియా నుంచి యెరూషలేం 900 మైళ్ళు అడవుల్లోంచి ప్రయాణం చేయాలి. ప్రభువా, బంగారం వెండి తీసుకొని వెళ్తున్నాము, మాకెవ్వరూ దిక్కులేరు, మీరే మీ దూతల్ని పంపించండి ప్రయాణంలో, దొంగల బెడద నుంచి మమ్మల్ని కాపాడండి, అన్ని ప్రమాదాల నుంచి మమ్మల్ని కాపాడి సురక్షితమైన ప్రయాణం మాకు దయచేయండి అని వాళ్ళు ఒకరోజు ఉపవాసం చేస్తారండి. మనం కూడా సురక్షిత ప్రయాణం కొరకు ఉపవాస ప్రార్థన చేయాలి. ట్రైన్ యాక్సిడెంట్ అయినప్పుడు ప్రభు నాతో మళ్ళా మళ్ళా చెప్పారు, రాత్రి అయినప్పుడు సైతాను 2 గంటలకి సైతాను పనిచేస్తాడు కనుక రాత్రులలో ట్రైన్స్ క్షేమంగా చేరాలి. నడిపే డ్రైవర్స్ కోసము, ప్రయాణికుల కొరకు, గార్డ్స్ కొరకు దేవుడు ప్రతి కంపార్ట్మెంట్లో దూతల్ని పంపించేటట్లుగా విమానాల కొరకు ప్రార్థన చేయాలి. ఎయిర్వేస్ అన్నమాట, రైల్వేస్, రోడ్వేస్, ఇవన్నిటి కొరకు మీరు ప్రార్థించాలండి. ఉపవాసం చేసి ప్రార్థించండి. ఒక మీ పిల్లలు పోతుంటేనే కాదు, అందరూ మన పిల్లలని ప్రార్థించాలి. వాళ్ళు అలా మరి ఉపవాస ప్రార్థన చేసి సురక్షిత ప్రయాణం కొరకు ఎజ్రా, యాజకులు, లేవీలు, యూదులు రెండవ జట్టు బాబిలోనియా నుంచి యెరూషలేం చేరుకుంటారండి. 4 నెలల ప్రయాణం అన్నమాట. తర్వాత 3 రోజులు విశ్రాంతి తీసుకుంటారు. నడుస్తూ నడుస్తూ నడుస్తూనే రావాలి కదా. మరి 3 రోజులు విశ్రాంతి తీసుకొని దేవాలయంలోనికి వచ్చి అప్పుడు ఆ రాజు వీళ్ళకి అప్పగించిన బంగారం, వెండి మొత్తం సామాగ్రి దేవునికి అప్పగిస్తారు. అక్కడ ఎట్లా రికార్డ్ చేశారో ఎన్ని ఎన్ని అని, అలాగే ఇక్కడ వచ్చి ఆ తూకం వేసి యాజకునికి ఇచ్చేసి మళ్ళీ అక్కడ రికార్డ్ చేస్తారు. ఎంత నీతి చూడండి. నేను అనుకుంటాను 2000 సంవత్సరాలు మన చర్చి ఇలా ఉంది. ఇక్కడ మరి దివ్యవాణి లోపలికి రావాలంటే సెమినరీలోనే ఇది ప్రక్కన ఉందండి, 1 మైలు లోపల అన్నమాట. ఎంతమంది త్యాగం చేస్తే ఈ స్థలాన్ని కొన్నారు, ఈ బిల్డింగ్ కట్టారు, ఎంతమందో మహానుభావులు 2000 సంవత్సరాలు ఎంత త్యాగం చేస్తే ఇలా ఉంది. వాళ్ళందరూ ఒక్కొక్క ఇటుక పెడితే మనం కూడా, నేను కూడా ఒక ఇటుక పెట్టాలి, అలా మనకి బాధ్యత అన్నమాట. ఆ తర్వాత ఎజ్రా వచ్చాడు అనగానే వాళ్ళకి అక్కడ ఉన్న యూదులకి చాలా సంతోషం. ప్రవాసం నుంచి వచ్చిన వాళ్ళు కూడా దేవునికి కానుకలు అర్పిస్తారు. మా తరఫున కూడా దేవునికి బలిని అర్పించండి, దేవాలయానికి కావలసినటువంటి ఆ అవసరాల కొరకు డబ్బు కూడా ఇస్తారనమాట. అక్కడ బాబిలోనియాలో సంపాదించిన డబ్బు ఇక్కడ మరి ఎజ్రాకు అర్పిస్తారనమాట. మన బాధ్యత అండి, మన చర్చికి కావాల్సినవి, మన దివ్యవాణికి కావాల్సినవి. ఫాదర్ చెప్తున్నారు, లైట్స్ అన్నీ పాడైపోయినాయమ్మా, 7 సంవత్సరాలు కొత్తవి కొనాలి, 2 లక్షలు కావాలి అంటే ప్రార్థన చేద్దాము, దేవుడు తప్పకుండా మనకి సమకూరుస్తారు, ఎవరినో ఒకరిని ప్రేరేపించని. మన బాధ్యత మనం చేయాలండి. ఆ తర్వాత ప్రజలు చెప్తారు, అయ్యా ఇదో అక్కడ ఉన్నప్పుడు అన్యజాతి స్త్రీలను పెళ్లి చేసుకొని మేము చాలా పాపం చేశాము. ప్రభు చెప్పారు కదా మోషే ధర్మశాస్త్రంలో నిర్గమకాండం 34:16లో, మీరు అన్యజాతి స్త్రీలను మీ కుమారులకు పెళ్లి చేయొద్దు, ఎందుకంటే వాళ్ళు మరి మీ కుమారుల హృదయాల్ని ఆ అన్యజాతి దైవంల వైపు మరల్చి అన్య దైవములను ఆరాధించేలాగా చేస్తే దేవునికి చాలా ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం అని చెప్తారనమాట. అప్పుడు అది విన్నప్పుడు ఎజ్రా చాలా ఏడుస్తాడండి. దేవాలయంలో దినమంతా ప్రార్థన చేస్తాడు, ఉపవాస ప్రార్థన చేస్తాడు. తర్వాత ప్రజలతో అడుగుతాడు, ఇప్పుడు మనం ఏం చేద్దాం చెప్పండి అంటే ఇంకా పెద్దలు వాళ్ళు సలహా ఇస్తారు, ఈ అన్యజాతి స్త్రీలను పెళ్లి చేసుకున్నారు చూడండి, ఆ వివాహాలన్నీ మనము క్యాన్సిల్ చేసి ఆ స్త్రీలని వేరే వేరే భాష మాట్లాడుతున్నారనమాట. వీళ్ళ భాష హీబ్రూ భాష, దేవుని భాష అంటారు, కానీ మదర్ టంగ్ అంటారు కదా, వాళ్ళు అమ్మోనీలను చేసుకుంటే అమ్మోను భాష, అష్టోడు వాళ్ళని చేసుకుంటే ఆ భాష. అప్పుడు ఆ మ్యారేజెస్ అన్నీ క్యాన్సిల్ చేసి ఆ స్త్రీలని వాళ్ళ పిల్లల్ని పంపించేస్తాడండి. అమ్మో ఎంత డేరింగ్ స్టెప్ అని నేను అనుకున్నాను అనమాట. ఇంకా తర్వాత వాళ్ళకి ఆయన ధర్మశాస్త్రాన్ని నిష్ఠత బోధిస్తాడండి. విశ్రాంతి దినాన ప్రతి విశ్రాంతి దినాన వాళ్ళు 6 గంటలు బైబిల్ని బోధిస్తాడనమాట.
మనం అది రేపటి దినాన చూద్దాము. ఇప్పుడు ఒకసారి పారసిక రాజులు నేను చదువుతాను, మీరు చూడండి అండి. పారసిక రాజులు మొదటి రాజు ఎవరంటే కోరేష్ అండి. బాబిలోనియా రాజుల చేతిలో నుంచి ఆయన అధికారాన్ని తీసుకొని బాబిలోనియాని జయిస్తాడు. దానియేలు 5లో మరి బెల్షెజరు దేవుని పాత్రలో తాగినప్పుడు దేవుడు ఆ బెల్షెజర్ యొక్క అంతాన్ని నిర్ణయిస్తారు. కోరేషు రాజు, పారసిక రాజు బాబిలోనియాకు వచ్చి అదే రోజు రాత్రి దానియేలు గ్రంథం 5లో గోడ మీద వ్రాత అన్నమాట. మెనే మెనే టెకెల్ ఊపార్సిన్, నీవు చేసిన పాపానికంటే దేవుడు త్రాసులో నీ పాపం పుణ్యం ఒకవైపు పాపం ఒకవైపు పుణ్యం పెడితే నీ పాపం పెరిగిపోయింది, దేవుణ్ణి గౌరవించలేదు కనుక నీ యొక్క అధికారం కొట్టివేయబడుతుంది. అదే రోజు రాత్రి కొరేష్ రాజు బాబిలోనియాని జయిస్తాడనమాట. సో కొరేష్ రాజు మొదటి రాజు అండి. 539లో జయిస్తాడనమాట బాబిలోనియాని. బాబిలోనియాని ఎవరు జయిస్తే వాళ్ళు మరి సూపర్ పవర్ అనమాట. ఆ తర్వాత మనం చూద్దాము ఎవరు అని స్క్రీన్ మీద చూడండి. కొరేష్ తర్వాత 5వ తరం ఆయన అహేషురోస్. ఈయనకి ఎస్తేరు భార్య అవుతుంది. అంటే కొరేష్ కుటుంబంలో 5వ తరంలో ఈ అమ్మాయి కోడలు అవుతుంది అనమాట. పారసిక రాజులు కోరేషు రాజు క్రీస్తుపూర్వం 539 నుంచి 30 వరకు ఎజ్రా మొదటి అధ్యాయంలో ఉంటుందండి. రెండవ రాజు క్యాంబిసెస్, కోరేష్ కుమారుడు అనమాట, 530 నుంచి 522 వరకు. మూడవ రాజు స్మర్డిస్ 522, ఒక్క సంవత్సరమే ఆయన పరిపాలిస్తాడు. ఆ తర్వాత దర్యావేష్ 1, దర్యావేష్ పేరుతో ముగ్గురు రాజులు పరిపాలిస్తారండి. ఈయన దర్యావేష్ 1 అన్నమాట. ఈయన కాలంలోనే హగ్గై ప్రవక్త, జెకార్యాలు ప్రవచిస్తారు. 521 నుంచి 486 ఎస్తేర్ రాణి యొక్క మామగారు అనమాట. ఇంకా అహేశ్వరోష్ 486 నుంచి 464 వరకు ఎస్తేర్ రాణి భర్త. తర్వాత అహేశ్వరోష్ కుమారుడు అర్తహసెస్తా 1 అన్నమాట. ఈయన 464 నుంచి 423 వరకు ఎస్తేర్ రాణి మారు కొడుకు, ఎస్తేర్ రాణి రాజమాతగా ఉంటుందన్నమాట. ఈయన పరిపాలన కాలంలోనే ఎజ్రా నెహెమ్యాలు యెరూషలేమునకు వస్తారండి. ఈ దర్యావేషులు కూడా మీకు డౌట్ రావాలండి. ఇప్పుడు ఎజ్రా గ్రంథంలో కనబడిన దర్యావేష్ వచ్చేసి ఆ తర్వాత హగ్గై తర్వాత జెకారియా గ్రంథాల్లో కనబడిన దర్యావేష్ ఈయనని దర్యావేష్ 1, ఎస్తేర్ రాణి మామగారు అనమాట. అయితే దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో ఉన్న దర్యావేషు ఆయన కొరేష్ రాజు కాదండి, మాదీయ రాజు అనమాట. కొరేష్ బాబిలోనియాన్ని జయించి మరి మాదీయ రాజు దర్యావేష్ని రాజుగా ఒక 2 సంవత్సరాలు ఉంచుతాడనమాట. 539 నుంచి 38, 37లో ఆయన రాజ్యాన్ని స్వీకరించి ఆజ్ఞ జారీ చేస్తాడు. తర్వాత మక్కబీల గ్రంథంలో అలెగ్జాండరు జయిస్తాడు దర్యావేష్ని. ఆయన దర్యావేష్ 3 అన్నమాట. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మరి యూదులు బాబిలోనియాలో ఎంతో ధనాన్ని సంపాదించి సుఖవంతమైన జీవితం జీవిస్తున్నా కూడా దేవుని యొక్క ఆజ్ఞకి లోబడి అవన్నీ విడిచిపెట్టి యెరూషలేమునకు వచ్చి దేవాలయాన్ని నిర్మించి ప్రభా ఆరాధన ప్రారంభించారు. అలా మేం కూడా ప్రభా ఈ లోక ఆశలన్నీ విడిచిపెట్టి మా హృదయంలోనే దేవాలయాన్ని నిర్మించి బలిపీఠాన్ని నిర్మించి ప్రభా మేము మీ ఆజ్ఞల ప్రకారం జీవిస్తూ మీకు మహిమకరంగా సాక్షులుగా జీవించే కృప దయచేయండి. ఎజ్రా ఏ విధంగా నిష్ఠతో ధర్మశాస్త్రాన్ని పఠించి పాటించి ప్రకటించాడో అలా నిష్ఠగా మేము కూడా బైబిల్ గ్రంథాన్ని చదవాలి ప్రభా, పఠించాలి, పాటించాలి, ప్రకటించాలి. అలాంటి కృపని పరిశుద్ధాత్మని అందరి మీద కుమ్మరించండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఎజ్రాకిచ్చిన ఆ తపన వాక్యం పట్ల దేవుడు మీకు దయచేదురుగాక. God bless you. Have a blessed day.